इट्स बेटर टू स्पीक इन हिंदी तेलुगु लैंग्वेज इट्स बेटर टू स्पीक इन डीएम न्यूरोलॉजी तरवाता वी आर ट्रेन्ड इन फिट्स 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 एपिलेप्सी एंड एंटे रोंड टू करना इको फिट्स और सीजर्स नी एपिलेप्सी एंड वी आर हां रुकना सीजर्स

ఆర్ ఇన్ సో ఇప్పుడు ఏంటంటే ఎఫిలెప్టాలజిస్ట్ అంటే మేము ఎలా ట్రై అయ్యాము ఫిట్స్ లో ఏంటంటే ఫిట్స్ అంటే జనరల్ గా అందరూ ఏమనుకుంటారు అంటే ఫిట్స్ కి పర్మనెంట్ ట్రీట్మెంట్ చేయట్స్ ఓన్లీ మెడికల్ మెడిసిన్స్ ఏమంటాయి అవి కూడా పద్దా వస్తానే ఉంటాయి లైఫ్ లాంగ్ ఉంటే అని అనుకుంటారు జనరల్ కానీ గా ఫ్యాక్ట్ మాట్లాడితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఫిట్స్ని మనం క్యూర్ చేయొచ్చు వన్ సో బట్ అన్ని కదండి హండ్రెడ్ పర్సెంట్ బట్ మెజారిటీ అంటే ఎక్కువ పర్సెంటేజ్ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఫిట్ని క్యూర్ చేయవచ్చు ఎలా అంటే కొన్ని టైప్ ఆఫ్ ఫిట్స్ అంటారు కొన్ని టైప్ ఆఫ్ ఫిట్స్ ఎలా అంటే ఫోకల్ ఎన్సీ అంటారు ఫోకల్ అంటే బ్రెయిన్ నాలుగు నాలుగు రెండు భాగాలుగా డివైడ్ అయింది ఈ రెండు భాగాల్లో ఫోర్ లోబ్స్ ఉంటాయి ఫోర్ లోబ్స్ ఫ్రాంటల్ టెంపరల్ పెరైటల్ ఆక్సిపిటల్ అంటారు సో దీనిలో ఏదైనా ఒక లో చిన్న మచ్చ పుట్టినప్పుడే ఉండొచ్చు కానీ పుట్టినప్పుడున్న పుట్టినప్పుడు ఇమీడియట్ గానే ఫిట్స్ రావాలని లేదండి ఉన్న కొంచెం ఒక పదేళ్లలో రావచ్చు ఈ బాబులకు పదేళ్ళకి అప్పుడు వేడే లేదు ఇప్పుడు ఈ ఏజ్లో రావచ్చు లేకపోతే ముప్పై ఏళ్ళలో కూడా రావచ్చు స్టార్టింగ్ అందరు అడుగుతూ ఉంటారు ఫస్ట్ నాకు చిన్నప్పుడే ఉంటే ఇప్పుడు ముప్పై ఏళ్ళకి ఎందుకు వచ్చింది మన సో కానీ ఏంటంటే ఫ్యాక్ట్ ఏంటంటే అది ప్రెజెంటేషన్ అంటే అప్పుడు ఫిట్స్ వచ్చే ఇది ఉండదు వయసు పెరిగే కొద్దీ దానిలో ఏంటంటే బ్రెయిన్ సెల్స్ ఇంకా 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 అది బాగా ఏంటంటే సైన్ అప్స్ అంటారు కనెక్టివిటీ ఎక్కువ తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది సో కొంతమంది ఏడేళ్ళకి రావచ్చు కొంతమంది ముప్పేళ్ళకి కూడా రావచ్చు సో ఇట్లాంటి అంటారండి ఫోకల్ అంటే బ్రెయిన్లో ఒక పార్ట్ వచ్చిన మంచి ఏదకమైన మంచి అయినా సో అది పుట్టినప్పుడే ఉండొచ్చు దానికి జన్యుపరమైన కారణాలు ఏమి ఉండకపోవచ్చు ఉండవచ్చు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ క్రిప్కి జన్యుపరమైన కారణాలు ఉండదు సో హెల్దీ కిట్ పర్ఫెక్ట్ నార్మల్ అందరూ పర్ఫెక్ట్ గా రాజకీయ రోజులతో అన్ని చక్కగా స్మార్ట్ స్టూడెంట్స్ అవుతారు వెరీ స్మార్ట్ స్టూడెంట్ యాక్చువల్ సో దేట్ ఈస్ లైక్ దానికి జనిప కారణాలు అసలే ఉండగా ఉండాల్సిన అవసరం సో అది ఒక్కొక్క రాగా వస్తుంది ఏడేళ్ళకి వస్తుంది ముప్పై ఏళ్ళకి రావచ్చు దీని దీనికి అంటారు ఈ టైప్ ఆఫ్ కిడ్స్ కి మూడు మెడిసిన్స్ కొంతమంది ఏంటంటే రెండు మూడు మెడిసిన్స్ కూడా మూడు మెడిసిన్స్ మెడిసిన్స్ అంటే మెడిసిన్స్ ఆఫ్ ఫిక్స్ ఫిక్స్ మెడిసిన్స్ రెస్పాండ్ అవుతాయి అలాంటి వాళ్ళలో సర్జికల్ ఆప్షన్స్ ఉంటాయి సర్జికల్ ఆప్షన్స్ అంటే ఆ మంచిని తీసేసే విధాలు సో మీరు అడగచ్చు మీరు మెడికల్ బ్రాంచ్ మనం న్యూరాలజిస్ట్ సర్జికల్ గురించి మాట్లాడుతున్నారు సో ఇంపార్టెన్స్ ఏంటి ఎపిటాలజిస్ట్ ఇంపార్టెన్స్ ఏంటి సర్జరీలో అంటే చెప్తాను సో ఇది ఇది గ్రూప్ వర్క్ అంటే అది ఒక మర్చింది ఇట్ ఇస్ అ టీచర్ టీవర్స్ అంటే ఒక ఎపిలెప్టోలాజిస్ట్ ఎపిలెప్టోలాజిస్ట్ ట్రైన్డ్ ఇన్ ఎపిలెప్సీ ఒక ఎపిలెప్సీ సర్జన్ ట్రైన్డ్ ఇన్ ఎపిలెప్సీ సర్జరీస్ న్యూరో సర్జన్ హూ ఇస్ ట్రైన్డ్ ఇన్ ఎపిలెప్సీ సర్జరీస్ ఎపిలెప్టోలాజిస్ట్ న్యూరాలజిస్ట్ ట్రైన్డ్ ఇన్ ఎపిలెప్సీ ఎపిలెప్సీ బోత్ డిఫరెంట్ ఐ am not a surgeon but it's a team work మీ ఇంపార్టెంట్ సేంగ్ ఐ ఇంపార్టెంట్ సే ఇట్లా కూడా చెప్తా Why i am doing this. సో న్యూరో సర్జన్ ట్రైన్ ఇన్ హెపిలెక్సీ సర్జరీ అండ్ థర్డ్ థింగ్ ఏంటి న్యూరో రేడియాలజిస్ట్ రేడియోస్ హూజ్ ట్రైన్ ఇన్ న్యూరాలజీన్ స్కానింగ్ అండ్ కాంప్రెన్సివ్ వర్క్సిటీ ఆల్ హై క్వాలిటీ ఎక్విప్మెంట్ విత్ ఇన్ దిస్ ఇన్ హెలెప్సీ గురించి మాట్లాడుతున్నాం సో హెపిలెక్ట్రాంగ్ దింగ్స్ లైక్ అదర్ బ్రాంచెస్ గురించి ఎపిలెక్టాలజిస్ట్ ఇంపార్టెన్స్ ఏంటి మీరు సర్జరీ అని సర్జరీ తీసేసేది సర్జరీ మీరు కాదు సర్జరీ కాదు మేడం మరి ఏంటి మీ ఇంపార్టెన్స్ అనవచ్చు ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ రోల్ ఎలా అంటే నేను చెప్తాను ఇప్పుడు ఒక మచ్చ ఉంది ఎంఆర్ఐ లో తల స్కాను మన మచ్చా ఎంఆర్ఐ స్కానింగ్ పెట్టి స్కానింగ్ బ్రెయిన్ చేస్తాం ఈ రెండు ఎంఆర్ఏ బ్రెయిన్ బ్రెయిన్ సో ఈ రెండిట్లో మచ్చ ఉంది అని అనుకోండి అదే ఫిట్స్ వస్తున్నాయి దాని నుంచే వస్తున్నాయా లేదా అనేది ఖచ్చితంగా చూడాలి దాని నుంచే రావాల్సిన అవసరం లేదండి కొన్నిసార్లు అది కాకుండా వేరేది అవ్వచ్చు అప్పుడు మచ్చ ఉంటే అదే అవ్వాలి లేదు సో ఈ మచ్చ నుంచే వస్తుంది అనేది చూడాలి అది చూసేది ఎపిలెప్టాలిక్స్ ఎలా చూస్తాము అంటే ఒక వీడియో ఈజీ అని చేస్తాం ఈజీ అంటే వైర్స్ పెట్టి బ్రెయిన్ మానిటర్ చేస్తాం ఒక రూమ్ లో పెట్టి ఒక వీడియో వీడియో క్యాప్చర్ ఉంటుంది ఫిట్స్ వచ్చేటట్టు చూస్తాం అంటే ఫిట్స్ అంటే మందులు మూడు మెడిసిన్స్ కన్నా ఎక్కువ వాడే వాళ్ళకి ఫిట్స్ వస్తూ ఉంటాయి కొంతమందికి అలాంటి వాళ్ళకి ఇబ్బందే ఉంటుంది మనకి మందులు ఆపేస్తే ఫిట్స్ వస్తాయి అది క్యాప్చర్ చేస్తాం రూమ్ లో పెట్టి ఆ టైంలో ఆ వీడియోలో క్యాప్చర్ చేసినప్పుడు అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది మానిటర్ చేస్తాం సో దిస్ ఈస్ కాల్డ్ వీడియో ఈజీ మోనిటరింగ్ దిస్ రిక్వైర్స్ ఎక్స్పర్టీస్ దాన్ని ఎక్కడి నుంచి వస్తుందని రీచ్ చేయడానికి ఎక్స్పర్టీస్ కావాలి ఓకే సో దాని నుంచి ఎంఆర్ఐ ఎంఆర్ఐ చూస్తాం కూడా హై క్వాలిటీ ఎంఆర్ఐ సో దానికి సెపరేట్ ప్రోటోకాల్ ఎంఆర్ఐక్సి ప్రోటోకాల్ ఉంటుంది ఆ హై క్వాలిటీ ఎంఆర్ఐ విత్ న్యూరో రేడియోలజీ సో ఇది చేసి అండ్ పెట్ ఇది అన్ని కొరలెట్ చేస్తాయి సో దాట్ రిక్వైర్స్ న్యూరో రేడియాలజీ అండ్ సర్జెస్ దిస్ రిక్వైర్స్ ఎఫ్లెక్టౌ మనం ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కాన్సెప్ట్ ఆ మర్చి ఉంది అంటే అదే వస్తుందని చెప్పలేదు సో దట్ ఈస్ ఇంపార్టెన్స్ అక్కడి నుంచే వస్తుందా లేదా అనేది మనం కన్ఫర్మ్ చేసేది వీడియో ఇంజియండి దాట్ దట్ ఈస్ ఇంపార్టెంట్ అది కన్ఫర్మ్ చేయటమే కాదు ఆ మచ్చ నుంచి వస్తుంది అని అని అనుకున్నప్పుడు ఆ మచ్చ తర్వాత ఆ మచ్చ నుంచి కన్ఫర్మ్ చేసుకుని ఆపరేషన్ థియేటర్లో కూడా మచ్చ తీసేటప్పుడు కూడా బార్డర్స్ ఏంటంటే ఇన్ ద సర్జరీ థియేటర్ లో ఏం చేస్తామంటే ఎలక్ట్రోడ్స్ స్పెట్ ఇన్ ద బ్రెయిన్ వైల్డ్ డూయింగ్ ఆ చుట్టూ మచ్చ పక్కన ఏమన్నా అబ్నార్మాలిటీస్ అది ఆ బోర్డర్స్ అయినా ఇంకా ఎక్స్టెండ్ చేసి ఆపరేటివ్ మానిటరింగ్ సో అలా చూసి అది అంటే ఇంట్రో ఆపరేటివ్ థియేటర్ లో ఏముంది అక్కడి నుంచి వస్తుంది ఎక్స్టెండ్ అవుతుంది ఎంత ఎక్స్టెన్షన్ లో తీయాలి ఎంఆర్ఐ బేస్ అంతవరకే తీయాలా కావాలి అట్లా కాదు దట్ ఈస్ దంపార్టెన్స్ వాట్ మీ గురించి చెప్తున్నాను చెప్తున్నారు ఈ వెరీ లైక్ వెరీ స్మార్ట్ డే అండ్ వెరీ వెరీ గుడ్ వెరీ ఇంటెలిజెంట్ కంప్లీట్లీ నార్మల్ ఫిట్ ఏమి లేదు ఒక ట్వంటీ త్రీ అక్టోబర్ నవంబర్లో నా దగ్గరికి వచ్చారు ఏంటంటే కంటిన్యూస్గా ఫిట్స్ ఫస్ట్ టైం వచ్చింది అప్పుడే ఫస్ట్ టైమే కంటిన్యూస్గా స్టార్ట్ అయ్యింది సో ఎట్లా వచ్చింది అంటే వాళ్ళకి ఆ టైంలో ఫిట్స్ వాడికి ఇప్పుడు ఎడవ వైపు ఇక్కడ తదితరులు ఇక్కడ ఒక మచ్చు సో వాడికి ఏంటంటే కుడివైపు వస్తుంది కుడివైపు ఇలా తిరుగుతాడు కుడివైపు ఇలా తిరిగి ఫిట్స్ లాగా వస్తాయి అంతే ఇట్లా తిరుగుతాడు ఆ టైంలో కొంచెం స్పృహ సరిగ్గా ఉండదు పెద్దగా రావాల్సిన అవసరం లేదు అందరికీ కాళ్ళు చేతులు కొట్టుకోవడం ఇట్లానే ఉండవు ఫిక్స్ అంటే సో రకరకాల ఫిట్స్ ఉంటాయండి సో ఎందుకు ట్రైనింగ్ ఇంపార్టెంట్ అంటే బికాస్ ఆఫ్ ఆల్ దిస్ థింగ్స్ సో ఎడబ్ వైపు బ్రెయిన్ వల్ల ఆడి పడిలా అంతే దట్స్ ఆల్ దట్ దిట్ సో అట్లా ఒక్కసారి సడన్ గా స్టార్ట్ అయ్యి కంటిన్యూస్గా స్టార్ట్ అయ్యి ట్వంటీ త్రీ నవంబర్లో అప్పుడు మనం రెండు మూడు మెడిసిన్స్ పెట్టాము సో రెండు మూడు మెడిసిన్స్ పెట్టాము రెండు మూడు మెడిసిన్స్లో సో అప్పుడు ఆ టైంకి కంట్రోల్ అయ్యి తర్వాత రెండు మూడు మెడిసిన్స్ అప్పుడప్పుడు వస్తూ ఉండేవి రెగ్యులర్గా వస్తున్నాయి బట్ త్రీ మెడిసిన్స్ ఉన్నాయి సో దానివల్ల మెడికల్ రిలేటెడ్గా దాని మెడిసిన్స్ వల్ల ఉండే డ్రౌజినెస్ అవి ఉంటాయి కదా మెడిసిన్స్ వల్ల కూడా త్రీ మెడిసిన్స్ అంటే తక్కువ కాదు సో దే ఐదు ఎక్స్ప్లెయిన్ రిగార్డింగ్ దిస్ ఇట్లా సర్జికల్ ఆప్షన్ ఉంటుంది సో అండ్ మెడిసిన్స్ మీద కూడా వస్తుంది అంటే సో అట్లా తనకి బెటర్ అవుతుంది లైఫ్ ఎందుకు బెటర్ అంటేనంటే చిన్నపిల్లలు అందరూ జనరుగా ఉన్న అపో ఏంటంటే చిన్నపిల్లల్లో సర్జరీస్ అంటే భయపడతారు సో అమ్మో చిన్నపిల్లలు పెద్దోళ్ళు అయితే ఓకే చిన్నపిల్లలు బ్రెయిన్ ఎట్లుంటుందో బట్ అది తప్పండి అది అబ్బో చిన్న పిల్లల్లో బ్రెయిన్ సూపర్ ఉంటుంది బిలో సెవెన్ ఇయర్స్ ప్లాస్టిసిటీ ఆఫ్ బ్రెయిన్ అని ఉంటుంది ఏంటంటే ప్లాస్టిసిటీ ఆఫ్ బ్రెయిన్ అంటే మనం ఒక చిన్న ఏరియా తీస్తే ఆ ఏరియా గ్రోత్ భలే ఉంటుంది సెవెన్ ఇయర్స్ లోపల ఆ ఏరియా బ్యూటిఫుల్గా రీజన్ పెట్టాం అంటే ఆ ఏరియా ఫంక్షన్ కూడా వాళ్ళకి ఏం అవ్వదు ఇబ్బంది కలగదు అది బిలో సెవెన్ ఇయర్స్ పాటే ఉంటుంది దట్ ఈస్ కాల్డ్ ప్లాస్టిసిటీ సో అంటే ఒక ఏరియా తీసినా ఆ ఏరియా ఫంక్షన్ వేరే తీసేసుకుంటుంది అంత బ్యూటిఫుల్గా ఉంటుంది బిలో సెవెన్ ఇయర్స్ మాత్రం సో నేను చూసిన యంగెస్ట్ సర్జరీ బిలో సిక్స్ మంత్స్ వాడిని చూసాను సో అలాంటి వాళ్ళల్లో రికవరీస్ చాలా బాగుంటాయి ఈ ఏరియా వీడికి చేసిన ఏరియా అంటే లెఫ్ట్ సైడ్ పెరేటల్ ఏరియా అది లాంగ్వేజ్ లాంగ్వేజ్ ఏరియా అంటే మన మాట అన్ని సంబంధించిన ఏరియా అనమాట పెరైటల్ ఏరియా సో అట్లాంటి ఏరియాలో సర్జరీ చేయడం కూడా అది ఈజీ తనకి పోస్ట్ ఆపరేటివ్ గా చిన్న ఇబ్బంది కూడా వాళ్ళకి చాలా నేమింగ్ ప్రాబ్లం ఇమీడియట్ గా నేమ్స్ రాకపోవటం అలాంటివన్నీ ఉంటాయి సో కానీ వీడికి పోస్ట్ ఆఫ్ ద ఏమీ ఇష్యూ రాదు పోస్ట్ ఆఫ్ గా ఇంత నేమింగ్ డిఫికల్టీ ప్రాబ్లం సో దట్ ఈస్ వై సర్ అగ్రీడ్ దట్ ఈస్ ఐ వెరీ సో అంటే లైక్ సర్ అండర్స్టూ ఎవ్రీథింగ్ అని బాగా అర్థం చేసుకున్నారు సో ఈ యాక్సెప్టెడ్ వీ హ్యావ్ డన్ సర్జరీ ఆన్ ఫిబ్రవరి ఆఫ్ దిస్ సో టీ ఎలక్ట్రాలజిస్ట్ అండ్ నేను ఇంప్రోపరేటింగ్ వెళ్ళాను రికార్డ్ ఏ టైం ఏ ఏరియా ఈ కావర్ అంటారు అంటారు ఇంప్రోపరేట్ గా మన ఎలక్ట్రాన్స్ పెట్టి బ్రెయిన్లో ఎంత వరకు రిసెక్ట్ చేయాలి సో దాట్ మీ హీ పోస్ట్ ఆఫ్ దెఫిసిట్ కూడా రాలే ద లాంగ్వేజ్ ఏరియా సో పోస్ట్ ఆఫ్ దో అండ్ దిస్ ఈస్ గుడ్ ఫిబ్రవరిలో చేసాం ఒక డ్రగ్ తీసేసారండి ఇప్పుడు టూ డ్రగ్స్ అంటే మనం డ్రగ్స్ ఇమీడియట్ గా గా ఓవర్ టూ ఇయర్స్ సీజర్ ఫ్రీడమ్ ఉండటమే కాదు వాళ్ళకి డ్రగ్స్ కూడా ఉంటుంది అర్థమైంది సీజర్స్ ఆగిపోవటమే కాదు వాళ్ళకి డ్రగ్స్ కూడా ఓవర్ ఓవర్ఏ టైమ్ టూ త్రీ ఇయర్స్ ఎంత గ్యారంటీ ఉంటుందంటే మనం కరెక్ట్ పర్సన్ ఎక్విప్మెంట్ అండ్ కరెక్ట్ లైక్ టీమ్ తో జరిగితే వర్క్ అంటే కరెక్ట్లీ అంటే మానిటరింగ్ చేసుకుని అన్ని చూసుకుని లోకలైజ్ చేసి చక్కగా చేస్తే గుడ్ సెలెక్షన్

3 medicines పెట్టుకో సీజర్స్ వచ్చింది దట్ ఫస్ట్ ఇయర్ అచీవ్ సెకండ్ అచీవ్మెంట్ ఈస్ స్లోలీ డ్రగ్ we have prior? mundo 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 అంటే సర్క్విల్ కి స్టార్ట్ అయ్యింది 2023 లో ముందు ఐడెంటిఫై చేయிட்ட అంటే సర్ జనరల్ పిల్లల్లో అంటే పిల్లల్లో బిబ్బి వెళ్ళి జనరల్ డైరెక్ట్ గా MRI చేసుకొని ఇవిటి ఐడిఫై అవ్వడం అంటే ఉండ లో ముందు సింప్టమ్స్ ఏముంటో డైరెక్ట్ చెప్పేకదా 3 ఆర్ 7 కి వ వచ్చు కి రాదు నాకిక బాబు నా చిన్న బాబుకి వన్ ఇయర్ బ్యాక్ వన్ ఇయర్ బ్యాక్ లైట్గా సిజూస్ అంటే నిద్రలో ఇట్లా చూడడం కానీ అది వస్తుంది అంటే నేను కూడా అది కామన్ కదా అనే ఆలోచనలో ఉండి ఒక వన్ మంత్ టూ మంత్స్ వన్ మంత్ అట్లా వెయిట్ చేసాము వెయిట్ చేయకుండా కొంచెం సివియర్గా అవ్వడం జరిగింది నేను కూడా ప్యారల ఏంటంటే జనరల్గా సిజు ఏ కదా మనం ఫిక్స్ చేయ అంటాం కదా అని చెప్పేసి కొందరికి ట్వెల్వ్ ఇయర్స్లో తగ్గిపోతుంది అది ఇది అనే ఒక ఆలోచనతోంది మేము కూడా మాకు అంత ప్యారల్ ఆప్షన్స్ ఉంటాయి అదే కట్టేయడం కానీ అది కానీ ఇది కానీ చిన్న చిన్న చూపించడం కానీ జరిగింది కానీ దీంట్లో అంటే అది ఎప్పుడైతే మేము ఇక్కడ సంగారెడ్డిలో ఈజీ చేయించినాము దాంట్లో ఈజీలో కూడా మాకు పర్ఫెక్ట్ ఏం రాలేదు సరే లేదు చిన్నదే కదా అదే ఆలోచనలో తర్వాత ఏంటంటే కొద్దిగా సివియర్ అయింది డైలీ టూ త్రీ టైమ్స్ రావడం సైకిల్ మీద తింటే రావడం అవన్నీ నేను ఒకసారి ఎందుకన్నా మంచిదని చెప్పేసి నేను అంతకున్న ఒపీనియన్స్ తీసుకున్నాను హాస్పిటల్ నా ఎడ్మిషన్స్ కానీ వాళ్ళతో కానీ వీళ్ళతో కానీ అడ్మిషన్స్కొని ఒపీనియన్స్ తీసుకున్నాను దెన్ టు నో దట్ ఎఫ్లిసీ అనేది కూడా అంటే చూస్తూ ఎఫ్లిప్సీ అనేది కూడా ఉంటుందా అనేది నాకు అప్పుడే తెలిసిందన్నమాట అంటే ఈ గ్రామ స్థాయిలల్లో అందరికీ సంగారెడ్డి అంటే విలేజ్ స్థాయి కాబట్టి మాకు అంత అవగాహన ఉంటుంది ఇప్పుడు అందరేమనుకుంటే ఫిక్స్ అనుకుంటారు కానీ ఈ ఎఫ్లిక్సీ అనేది కూడా ఉంటుంది అనేది అప్పుడు మాకు తెలిసింది సరే అని చెప్పి మంచి డాక్టర్ల దగ్గర నుంచి ఒపీనియన్స్ తీసుకొని ఇక ఓవరాల్గా ఏంటంటే అది ఇంకా ముందుతూ ఉన్నది సరే అని ఇంకా నేను ఫస్ట్ టైం మేడం నాకు ఒక మా ఫ్యామిలీ వెల్ఫ్ సీజ్ సీజార్డ్ ఒక డాక్టర్ సో ఆమె సబ్జెస్ట్ చేసింది ఇది ఎఫ్లిక్సీకి యాక్చువల్గా ఏంటంటే ద బెస్ట్ థింగ్ ఏంటంటే దేర్ ఇస్ ద బెస్ట్ డాక్టర్ అండ్ ద బెస్ట్ హాస్పిటల్ అని చెప్పింది ఫస్ట్ అయితే మాకు బెస్ట్ డాక్టర్ అని చెప్పింది దెన్ నాకు ఏం యశోదా కూడా మాకు మంచి ఫెసిలిటీస్ కానీ అవి కానీ కానీ ఫస్ట్ టైం నేను మేడంని అప్రోచ్ అయినప్పుడు మేడం ఏమైంది అంటే ఐడెంటిఫై చేసింది ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇట్ ఈస్ కంప్లీట్ వేసి దీనికి తోని లాంగ్ స్టాండింగ్లో వెళ్ళచ్చు అని ఒక ఆప్షన్ ఇచ్చింది తర్వాత సర్జరీతో మేబీ ఒక ఎయిటీ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి దాన్ని మాకు సజెషన్ ఇచ్చింది నేను కూడా మళ్ళీ సెకండ్ ఒపీనియన్ తీసుకున్నాక కూడా నాకు యూట్యూబ్లో వీడియోస్ కూడా కానీ అది కానీ ఎందుకంటే బ్రెయిన్తో పిల్లలతో మళ్ళీ అది కూడా ఎస్పెషల్లీ బ్రెయిన్ కాబట్టి చిన్న పిల్లలు కాబట్టి కొద్దిగా భయం ఉండే బట్ ఏంటంటే సరే నేను కొంత కొంత సజెషన్స్ తీసుకున్నాక నేను ఉండాలంటే మాకు వచ్చిన డాక్టర్స్ కూడా మేడం ఎవరినైతే ఇన్వైట్ చేసిన డాక్టర్ కూడా వన్ ఆఫ్ ద అంటే చాలా ఫేమస్ డాక్టర్ అనుకోండి ఓకే అయితే దాంట్లో మేడం కూడా సజెషన్ చేసినాక నేను ఇక ఇక మేడం ఇక మాట సర్జరీ చేయించాను చేయించినాక ఆయన తర్వాత ఇక మంచి చేంజెస్ అంటే ఇక ఇప్పటివరకు అయితే ఫిబ్రవరి ఎయిటీన్త్ ఆ టైంలో మేము సర్జరీ చేయించినాము ఒక ఫైవ్ ఫైవ్ డేస్ హాస్పిటల్ ఉన్నాం దాని బయటకు వచ్చినాం అప్పటి నుంచి ఇప్పటివరకు అయితే ఇంతవరకు ఈ శిశుల్స్ రాలేము పాప కూడా యాక్టివ్ అయ్యుడు వచ్చా అంటే నేను చాలా సఫర్ అయినా యాక్చువల్గా ఇది ఏంటంటే జనరల్గా ఆ పెయిన్ అనేది మాకు తెలుస్తుంది మేము పడుకున్నప్పుడు లేచి ఇట్లా చూడడం అది అంటే మేము కొందరు ఏమంటారు దయం పట్టింది అని అక్కడ కదా సో అట్లా అట్లనే భయపడ్డాం మేము చాలా భయపడ్డాం కానీ నాకు మేడం అంటే మేడం సజెషన్తో మేము సర్జరీ చేయించడం ఇది వాళ్ళకు టిషన్ అనిపించింది అండ్ దాని కూడా సక్సెస్ వేరు ఉందా వల్ల మేడం ఉందా వల్ల అంటే హాస్పిటల్ కూడా మాకు మంచి ఫెసిలిటీస్ ఇచ్చింది అండ్ టుడే వీఆర్ హ్యాపీ ఎందుకంటే ఇక్కడ ఉన్న పిల్ల యాక్చువల్గా వన్ ఇయర్ స్కూల్ కూడా బంద్ చేశాడు బిఫోర్ రిలీజ్ అంటే సంయుక్తాలు అలాగే నేను స్కూల్లో వెళ్ళి చేసాను ఎందుకంటే స్కూల్లో పిల్లలు భయపడుతుండే సడన్గా వెళ్ళి ఆగిపోవడం ఇక అది మాకు అంటే మాకు లిటర్లేని జన్మలు ఎన్నో కాదు అంటే రాత్రులు ఎన్నో గడిపిన మాత్రం అంటే రోజు ఐదు సార్లు రావడం ఆరు సార్లు రావడం ఇప్పటివరకు అయితే అంటే మనకు మెడిసిన్స్ కూడా తగ్గించింది మేడం మా అంటే కొద్దిగా లాంగ్ స్టాండింగ్ లేదు ఉండాలి కదా కొద్దిగా ఒకటేసారి పని చేయకుంటే ఇంకొక వన్ ఇయర్ పని చేస్తే అయిపోతుంది ఆల్మోస్ట్ అది తగ్గింది ఇంతవరకు అయితే రాలేదు ఇంతవరకు రాలేదు అండ్ ఆపరేషన్ కూడా సక్సెస్ఫుల్ జరిగింది అండ్ విఆర్ వెరీ హ్యాపీ యాక్చువల్గా ఇవాళ ఇక్కడ ఉన్నాము అంటే ఇలా హ్యాపీగా అందరితోనూ షేర్ చేసుకుంటున్నా అంటే నేను షేర్ చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే గ్రామ స్థాయిలో కొందరికి అవగాహన ఉండాలి దీని ద్వారా వాళ్ళకి వెళ్ళాలి ఎందుకంటే కొందరు ఏమనుకుంటారో దయం పట్టిందో వాటిలో మాకు కూడా నేను నేను కూడా ఎడ్యుకేటెడ్ కానీ నేను కూడా నమ్మాల్సి వచ్చింది సో అట్లా కాలం ఏం చేసుకోకుండా ఈ ఈ శిశుస్లోనే ఎఫ్లిప్సీ అనేది ఒకటి ఉంటుంది దాని ఏరియన్స్ కూడా మేడం చెప్పింది ఆ జనరల్ ఫిట్స్కి ఈ ఎక్లిప్సీకి కొన్ని చేంజెస్ కనబడుతుంది అంటే నార్మల్ ఇట్లా పడి కొట్టుకోవడం అట్లా ఏమి అని మంచి చూడడం అది చేయడం ఈ మధ్యన చాలా కేసెస్ కూడా అవుతున్నాయి మీ ద్వారా వాళ్ళకి వెళ్ళాలి దాని ద్వారా ఒక మంచి డాక్టర్ని కన్సల్ట్ కావాలి మీరు సాధ్యమైనంత త్వరలో మీరు ఇట్లాంటి సబ్జెక్ట్స్ ఇనిషియల్ స్టేజ్లో అంటే ఈ ఏజ్లో చేసుకుంటే మేడం గుడ్ అని చెప్పింది వాస్తవంలో వాడు ఇప్పుడు గుడ్ అయ్యి వెరీ గుడ్ కూడా అయింది అంటే మేమైతే హ్యాపీగా ఉన్నాము వాడు కూడా ఇప్పుడు హెల్బీగానే ఉన్నాడు అట్లా ఇదైతే మాకు జరిగిన ఎక్స్పీరియన్స్ మీకు మీతో షేర్ చేస్తాను